బైబిల్ ఇవ్వాల. ఈ దినాల్లో కలలు వచ్చినాయి, కలల్లో మాట్లాడాడు నమ్మకండి. దేవుడు నాకు చెప్తున్నాడు నమ్మకండి. దేవుడు నాకు చూపిస్తున్నాడు నమ్మకండి. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఒక ఆమె చాలా బాధపడుతుందంటే నాకు కూడా ఉన్నాయి బాధలు, నమ్మకండి. మోసం. చివరి దినాల్లో వాక్యం చెప్పకుండా, వాక్యం చదవకుండా ఇవన్నీ చేసేది ఏంటంటే వాక్యం చెప్పడం చేతగాని వాడు. దేవుని ఏదైతే చెప్పమన్నాడో, వాక్యం ఏ సత్యమైతే ప్రకటించబడాలో, ఒక వ్యక్తిని మార్చేది వాక్యం, ఒక వ్యక్తిని సత్య మార్గంలో చూపించేది వాక్యం, ఒక వ్యక్తిని రక్షణలోకి తీసుకొచ్చేది క్రీస్తు శిలువ వార్త తప్ప ఏది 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 ఇంతకు మించి ఏది చెప్పినా మిమ్మల్ని మోసం చేసినట్టే. అట్ట జరిగిద్ది, ఇట్ట జరిగిద్ది, దేవుడు చెప్పాడు, మీరు వెళ్తున్నారు, మీకు వీసా టికెట్లు వస్తున్నాయి, మీకు లాటరీ వస్తుంది, మీరు ఇల్లు కట్టుకోబోతున్నారు, మీకు బ్యాంకులో డబ్బులు పడబోతున్నాయి, ఇదిగో మొత్తం నీ గుండెల్లో ఉన్న మంట పోయింది, కడుపులో ఉన్న గడ్డ పోయింది, ఇదిగో చెవిటోళ్ళు విండ మోసం ఉంటే ఉండండి. చెవిడు ఏమైంది, ఏమవుద్ది? అపోస్తున్న పౌలు ముమ్మారు ప్రార్థన చేశాను, తీసేయలేదు, కృప చాలునని. రోగాలు రాకేమొస్తాయి మనకి, రానివ్వండి, ఏమవుతుంది? రోగాలు పోతే నేను నమ్ముకుంటా, అలాంటి వాడు దేవునికి అవసరం లేదు. ప్రభువా, నేను పాపిని, యేసుక్రీస్తు దగ్గరికి ఎందుకు రావాలంటే నా పాప పరిహారి ఆయనే, నా కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. సిలువ వార్త తప్ప నన్ను రక్షించేది ఏది లేదు. సిలువను హత్తుకునేవాళ్ళు కావాలి ఆయనకి. స్వస్థతల కోసం, దీవెనల కోసం, ఆశీర్వాదాల కోసం, అప్పులు తీరటం కోసం, వాటి కోసం వచ్చినాడు ఎప్పుడు దేవుని దగ్గర ఉండడు.